దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. నీ మేలు కొరకు నేడు నేను నీకాజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనల్ని ఒక కోరిక కోరుతున్నాడు. ఆయనకున్న ఆశను మన పట్ల నెర మనము నెరవేర్చాలని ఆయన తలంపు తలుచుకుని ఉంటున్నారనమాట. అయితే ఆయన కోరికను మనము నెరవేర్చాలంటే ఏం చేయాలి? మరొక్కసారి ఆయన కోరిక ఏంటో చూద్దాము. ఇంకా పై వచనంలో చూసుకుంటే కనుక పన్నెండవ వచనంలో యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ ఆత్మతోనూ సేవించు. యేసు యెహోవా తండ్రిని యేసుక్రీస్తు ప్రభువుని మనం ఎలా పూజించాలంటండి? ఆయనకి మనం భయపడాలంట. ఆయన మార్గంలో మనము నడవాలి. అలాగే ఆయన్ని ప్రేమించాలి. అది ఎలా ప్రేమించాలంటండి? ఎలా సేవించాలి? పూర్ణ మనస్సుతోనూ పూర్ణ ఆత్మతోనూ అంటండి ఆయన ప్రేమించి ఆయన సేవించేవారుగా మనం ఉండాలండి. నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా కట్టడలను అనుసరించి నడుచుకోవాలని ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడికున్న ఆశను మనము నెరవేర్చాలని ఆయన ఒక కోరిక కోరుకుంటున్నాడు. మరి ఆయనని ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ఆయన్ని సేవించి ప్రేమించి ఆయన మార్గములన్నిటిలో న్యాయంగా నడుచుకుంటారో వారిని దేవాది దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తానని చెప్తున్నారండి. ఇంకా కింద వచనాల్లో చూస్తే గనక, చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. మనకి ఏది అవసరమైనా కానీ దేవాది దేవుడు మనకిచ్చే యోగ్యత గలవాడు. ఎందుకంటే ఆయన సమస్తాన్ని సృష్టించాడండి. కానీ మనం కష్టపడి పని చేసుకుంటే, మంచి మార్గంలో మనం నడుచుకుంటే కేవలం ఈ లోకానుసారంగా కొంతే సంపాదించగలం, కానీ అది ఎంతకాలము నిలబడదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి మార్గంలో మనం నడుచుకుంటూ ఆయన చెప్పిన మాటకు మనం విధేయులయ్యి ఆయన పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ప్రేమించి ఆయన సేవించి ఆయన మార్గాలను అనుసరిస్తేనంటండి మనము మనల్ని దేవాది దేవుడు అద్భుతంగా ఆదుకుంటానని ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నారండి. అలాగే అనేక మంది దైవజనులను కూడా ఈ బైబిల్ గ్రంథంలో ఆయన మార్గంలో నడిచిన వారిని అనేక మందిని దేవుడు ఆశీర్వదించిన వాడుగా ఉన్నాడు. మరి మనందరికీ తెలుసు, యోసేపు గారు ఎన్ని శ్రమలు వచ్చినా కానీ ఆయన ఆ మార్గం తప్పలేదండి. ఆయన వాగ్దానం చేశాడు, నిన్ను ఎలా ఉంచుతాను, గొప్పగా చేస్తానని. అవునా కాదండి? అది మాత్రం నమ్మకం పెట్టుకున్నాడు. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అన్న విశ్వాసం కలిగి ఉన్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ఎదుర్కొన్నాడు, ఉన్నత స్థితిలో ఉంచాడు. అలాగే యోబు గారు కూడా సమస్తాన్ని కోల్పోయినా కానీ యోబు విశ్వాసంతో నమ్మకంతో ఆయన ఆయన వైపు చూశారు. ఆయన్ని రెండంతలుగా ఆశీర్వదించాడు. అలాగే అబ్రహాము గారు కూడా విశ్వాసముతో నమ్మకంతో సమస్తాన్ని విడిచిపెట్టి రమ్మన్నప్పుడు సమస్తాన్ని కూడా తన కుటుంబాన్ని తన సమస్త ప్రజల్ని విడిచిపెట్టి ఏకాంతంగా తన భార్యని తోడుకుని వెళ్ళిపోయినప్పుడు తీసుకుని వెళ్ళిపోయినప్పుడు అనేక మందికి తండ్రిగా ఒక విశ్వాస జాబితాలో ఆయన్ని ఉంచారండి. అబ్రహాముని అబ్రాముని అబ్రహాముగా మార్చారు దేవుడు. అనేక మందినండి విశ్వాసముతో ఆయన మీద ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన మార్గంలో నడిచినప్పుడు ఎంత అద్భుతంగా దేవుడు దీవించాడో ఆశీర్వదించాడో మనకి తెలుసు. ఆయనకి ఏమన్నా అసాధ్యం ఏమైనా ఉందా? లేదని ఆయన ఎప్పుడే చెప్తున్నారు కదండి. నాకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు, నేనే సమస్తాన్ని సృష్టించాను. కానీ నీకు నేను అవసరత, నీ అవసరత నేను తీర్చాలంటే కనుక నువ్వు ఎలా నడవాలి? నేను చెప్పిన మార్గంలో నడవాలి. నన్ను ఎలా పూజించాలి? పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతోనూ ఆయన పూజించాలి. ఆయన మాటకి విధేయులు అవ్వాలి. ఆయన మార్గంలో కూడా మనం అలాగే నడవాలంటండి. అలాగే నడవని పక్షాన్ని మనకి ఏ కార్యము జరగదు. కానీ మనం ఓర్చుకుని ఆయన మార్గంలో మనం నడిస్తే మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తానని ఉదయకాల సమయంలో నాతోనూ మీతోనూ కూడా మాట్లాడుతున్నాడు. ఇచ్చిన కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.